హలో హలో ఎవరు మాట్లాడేది ఎవరు బుజ్జుబాబు ఉన్నాడా ఎవరండి బుజ్జుబాబు నెంబర్ అనే నెంబరు ఉన్నాడా బాబు మా బుజ్జుబాబు ఉన్నాడా లేడండి లేడా లేడు లేడు బయట సిమెంట్ కట్లు వేసుకెళ్ళండి సిమెంట్ కట్లు వేసుకెళ్ళండి సరే సార్ నేను రాగానే నాతో మాట్లాడమని చెప్పి బాలు గారు మాట్లాడదా అని చెప్పి గారి మాట్లాడు ఉదయపాడు చెప్పు మాట్లాడండి ఇప్పుడే వచ్చండి నమస్తే సార్ బాబు సార్ నమస్తే సార్ ఏమైపోయామలో ఉంటారా ఊర్లో ఉంటా నువ్వు కనబడతా వచ్చి నేను ఎక్కడ ఉంటా మరి రాత్రి మా గారు మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్ లో కన్ఫ్యూజ్ అవుతున్నారా కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా అయితే మీకోసమే ఉంది రైజ్ క్వశ్చన్ బ్యాంక్ పర్ఫార్మెన్స్ అనాలిసిస్ ఆన్లైన్ క్లాసెస్ బై ఎక్స్పర్ట్స్ ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది వచ్చింది రైజ్ రైజ్ ది 퍼ఫెక్ట్ గైడ్ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ను ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి. ఆ నీ అకౌంట్ వచ్చి ఆ ఎక్కడ నేను రావడానికి కలుస్తాా రావడం కలవొడదా ఏ నేనేమన్నా కావాలనుకుంటే బోధా వచ్చి నేను మీ ఇంటికి వచ్చినప్పుడు మీరే చెప్పారుగా నేను తప్పు చేసాను చెప్పి ఇంటికి వచ్చి నేను మీ దగ్గర సర్పంచ్ అడగటానికి ఆ రోజు వచ్చాగా సార్ ఊళ్ళో ఒక అందరినీ తీసుకొచ్చి అప్పుడు అయిపోయింది కదా అయిపోయింది పంచాయతరక్షన్ అయిపోయింది జరిగిపోయింది నువ్వు ఏ విషయం ఎప్పుడు జరిగింది జరిగింది నేను సర్పంచ్ నిలబడాలనుకుంటున్నాను సార్ అని చెప్పి రెజ్ఞా తండ్రి మా ఊర మొత్తం యాభై మంది దాకా పైన వచ్చాము కదా సార్

ఎందుకపోతే హీరో అనుకొన్నాను ఏమన్నా హీరో కూడా నా కొరక డబ్బులు మేడ కట్టగానే హీరో అనుకున్నాను నా మొత్తం మేడ గడ నీ ఓటుని మీరు ఎమీ సంతే మీరు మర్యాద మాట్లాడండి మీరు పెద్దవాళ్ళు మర్యాద మాట్లాడండి మీరు ఏం చేస్తారు తి ఉంటావా తి కాల్ అంటే అందరూ తిక్కుంటారులే గానీ మీరు మర్యాద మాట్లాడండి మీ స్టైల్ నేను మాట్లాడితే బాగోదు మీకు ఆ సరే నేను తప్పు మాట్లాడానేంటి అది రమ్మంటా రమ్మ రావడానికి ఎలక్షన్ వచ్చింది కాదు ఫోన్ చేశారు మీరు నాకు ఎలక్షన్ వస్తాయి ఇప్పుడు ఎలక్షన్ ఏమైనా ఎలక్షన్ ఏం లేవు ఇప్పుడు ఎలక్షన్ ఏం లేవు ఎందుకు ఫోన్ చేశారు మీరు మాకు నాకు నేను రావటం కాదు సార్ నేను తప్పు చేశాను మీరు ఆ రోజు నాకు చెప్పారు ఆ తప్పు ఏంటో ఇప్పుడు కూర్చున్నా మన పార్టీలో మనమే కూర్చొని మాట్లాడదాం ఇంక ఊళ్ళో ఎవరు ఏం తప్పు చేశారు ఎవరు అంత హీరోలు ఎవరో అంత గీతాలు ఎవరో తెలియదు జనాల్లో ఊర్లో అక్కర్లేజా అక్కడే కానీ నువ్వు రా మాట్లాడాలి